ఇవాళ వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటా ఉన్నారు. గతంలో ఏదో నేను జర్నలిజంలో ఉన్నప్పుడు నేను పాండని ఒట్టిగానే పేరు పెట్టినా, ఆ పేరు వాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఆర్మూర్ పాండని జీవన్ రెడ్డిని అంటుంటే అప్పుడు అన్నప్పుడు ఆ పేరు వాడుకుంటే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, పేర్లు మారినాయి తప్ప మన తలరాతలు ఏమన్నా మారినాయా? ఏం మారలే. అమ్మా మీ అందరికి ఒక కథ చెప్తా, మంచి కథ, ఒక ఐదు నిమిషాలు ఉంటుంది, బాగినాలే. మీ అందరు కోళ్ళను ఒదిగేసిర్రు, ఎవరన్నా వెనకట ఒదిగేసిరుగా? ఇక నేను చెప్తా ఇనురి. ఈడ ఒక ఆయన కోడిని ఒదిగేసిండమ్మా. ఒక ఆయన జీవన్ రెడ్డి అసొంటి ఆయన ఒక కోడిని ఒదిగేసిండు. ఇరవై గుడ్లు పెట్టింది పెట్ట, ఇరవై గుడ్లను ఒదిగేసిండు. పొదిగేయంగానే ఇరవై గుడ్లు వచ్చినాయి, ఇరవై పిల్లలు అయినాయి. ఇరవై పిల్లలు కాగానే ఏం చేసిండు, ఆ కోళ్ళని కోడి పిల్లల్ని తల్లిని తీసుకోపోయి ఏడేసిండు, గచ్చులేసిండు ఇంట్లో. జర మంచిగా నాలే సైలెంట్గా ఉండి గచ్చులేసిండు. గచ్చులు వేయంగానే ఆ తల్లి కోడి ఏం చేసింది, ఆ గచ్చులో పిల్లల్ని చూసుకుంటుంది. ఈ జీవన్ రెడ్డి ఏం చేసిండంటే ఇన్ని నూకలు పోసిండు, ఇన్ని నీళ్ళ నీళ్లు పెట్టిండు ఇంత ముంతల. పెట్టంగానే కోడి పిల్లలన్నీ నూకలు బుక్కినాయి, నీళ్లు తాగుతున్నాయి. ఇక రెండు రోజులైన తర్వాత రెండు రోజులైన తర్వాత మెల్లగా తల్లి కోడి ఏం చేసిందంటే ఆ గచ్చులకి మెల్లగా బయటికి దుంకింది. దుంకంగానే ఆ పిల్లలు ఏం చెప్తున్నారు ఎరికేనా, ఆ పిల్లలు ప్రేమ ఎందుకు పోతున్నావు అమ్మ అటు పోతున్నావు, జీవన్ రెడ్డి గారు నూకలు చల్లిండు, నీళ్లు పోసిండు, మంచిగా నూకలు బుక్కుకుంటా నీళ్లు తాగి ఈయనే ఉండక అటు ఇటు ఉరుకుతున్నావు ఏందని ఈ పిల్లలు పుట్టిన పిల్లలు తల్లిని అంటా ఉన్నాయి. అంటే అప్పుడు ఆ తల్లి కోడి చెప్పింది, ఇప్పుడు పోస్తాడు నూకలు తర్వాత కోస్తాడు రా, మీకు తెలియదురా అని చెప్పి ఆ తల్లి కోడి పిల్లలకు చెప్తా ఉంది. ఆయనతో ఆయనతో రెండు రోజుల తర్వాత తల్లి అట్లే పిల్లని, పెద్దమ్మ నీ ఫోన్ అయిపోయేదాకానన్నా నేను ఆపుతా, అయిపోయిందా పింఛన్ పైసలా? అయితే ఈ తల్లి కోడి ఈ తల్లి కోడి ఏం చేసిందంటే అట్లనే పిల్లల్ని తీసుకొని మెల్లగా గల్మ దగ్గరకు వచ్చింది. దర్వాజ ఉంటుందిగా కడప బయట, ఆ కడప కాడికి వచ్చి మెల్లగా ఎక్కుతా ఉంది, దుంకుతా ఉంది. పిల్లలకు నేర్పిస్తుంది, మీరు చూడుర్రి. మెల్లగా కడప ఇట్లా దుంకుతుంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. ఆయనతో పిల్లల్ని కూడా కడప దుంకిస్తుంది, అరుగు కాడికి తీసుకొస్తుంది బయట. అరుగు కాడికి తీసుకొచ్చిన తర్వాత అరుక్కాడికి తీసుకొచ్చి, నువ్వు బాగా తీయాలి చూడు, నీకు అక్కెరు ఇది. అయితే అరుక్కాడికి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది, కోడి పిల్లలు అప్పుడు తల్లిని అంటా ఉన్నాయి, ఎందుకమ్మా లోపల మంచిగా నూకలు పోసే నీళ్లు పెట్టే నీడ పట్టుకుండి తినక మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చినావు, ఎందుకు బాధ పెడుతున్నావు అని కోడి పిల్లలు అంటాయి. అప్పుడు అప్పుడు ఆ తల్లి కోడి ఏం చేస్తుంది అంటే, ఆడంగా ఒక కుక్క వస్తా ఉంటే కుక్క మీదకి ఉరుకుతా ఉంటుంది తల్లి కోడి పొడుస్తాందుకు, ఆ కుక్క వారిపోతుంది. మళ్ళోసారి ఏమవుతుంది, పిల్లూరికి వస్తుంది. పిల్లూరికి రాగానే కోడి తల్లి కోడి కొక్కో కొక్కో అని చెప్పి రెక్కల కిందికి పిల్లల్ని పిలుచుకుంటది. అప్పుడు పిల్లలు చెప్తాయి, గద్ద పెద్ద కుక్క వస్తేనేమో తన్నెలగొచ్చినావు, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావేందమ్మా అని చెప్పి ఆ తల్లిని అడుగుతా ఉంటాయి పిల్లలు. అంటే కుక్క అనేవాడు వట్టిగానే బెదిరిస్తే పోతాడు రా, పిల్లి మిమ్మల్ని ఎత్తుకపోతాడు, ఇంత జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది తల్లి. ఆయనతో మళ్ళా రెండు రోజులు అయిన తర్వాత మెల్లగా ఈ పిల్లల్ని వాకిట్లకు తోలుకొని పోతుంది. వాకిట్లకు తోలుకొని పోయి ఆ వాకిలంతా పొక్కిలు చేస్తూ ఉంటా తల్లి కోడి. చేస్తా ఉంటే ఆడ గింజలో పురుగులో వెళితే ఇట్లా పొడిచి పిల్లల ముంగట వేస్తుంది. వేస్తుందా కదా? ఏంగానే అవి తింటాయి. తిన్న తర్వాత అట్లా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఆయన మళ్ళొకసారి పిల్లల్ని తీసుకొని పెంట దగ్గరికి పోతుంది తల్లి కోడి. పెంట దగ్గరికి పోగానే ఇక తవ్వుకోరు బిడ్డ అని చూపిస్తుంటే తల్లి తవ్వది. తవ్వది తల్లి, మీరే తవ్వుకోవాలి, మీరే పొడుచుకోవాలి, మీరే తినాలని చెప్తా ఉంటది. అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా, జీవన్ రెడ్డి మంచిగా ఇంట్లో నూకలు పోస్తే నీళ్లు పెట్టిండు, నూకలు పోసిండు, మామూలు ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకొస్తివి, మేము దొవ్వుకొని ఎండల కష్టపడి అటు మీద గద్ద భయము కింద పిల్లి భయము, మేమెందుకు కష్టపడాలి, గంత మంచి మనసున్న మహారాజును వదిలిపెట్టి మమ్మల్ని నీడికి తీసుకొచ్చినావు తల్లి, నువ్వు మారిపోయినావు, నువ్వు మమ్మల్ని బాధ పెడతానికే ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తల్లి కోడిని అంటా ఉంటాయి పిల్లలు. అప్పుడు తల్లి అంటది, ఇంకా నాలుగు రోజులు ఆగురు బిడ్డ మీకే తెలుస్తుంది అని చెప్తుంది. ఆయనత ఓనాడు ఏమవుతుంది, ఇక కరెక్ట్గా యాభై ఆరు రోజులకు తల్లి కోడి ఎడబాపుతుంది పిల్లల్ని. అవునా కదా? పిల్లల్ని ఎడబాపుతుందా లేదా? దగ్గర రానియేటప్పుడు పిల్లల్ని తల్లి కోడి పిల్లల్ని ఎడబాపుతా ఉంటే అప్పుడు ఆ ఇరవై పిల్లలకి అని ఒక పది పిల్లలు ఏమంటే ఎరికేనా, సీసీసీ నువ్వు మారిపోయినావమ్మా, మేము మీ కడుపున పుట్టిన పిల్లల్ని ఎలగొడతా ఉన్నావు చూసినావా, నువ్వు మంచిదానివి కాదు, జీవన్ రెడ్డి మంచోడని పది పిల్లలు ఏం చేస్తాయి, ఆయనత మళ్ళీ జీవన్ రెడ్డి దగ్గర పోతామని మళ్ళీ పోతుంది. పోగానే మళ్ళీ జీవన్ రెడ్డి గారు మళ్ళీ నూకలు చల్లిండు. చూసినా ఆయన పోయినా కూడా మళ్ళీ వచ్చినా కూడా నూకలు చల్లిండు జీవన్ రెడ్డి ఎంత మంచోడు చూడని చెప్పి. ఆయనతో మెల్లగా ఏం చేసిండు జీవన్ రెడ్డి గారు, ఓ ఆదివారం నాడు సాయంత్రం రాకేష్ రెడ్డిని, వినయ్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని,